అందరికీ నమస్తే, welcome to my channel Tanvi A to Z YouTube channel. చూడండి, ఇప్పుడైతే మేము తేనె జోపుతున్నాము. పశువులకి మేత వేసిన తర్వాత నాయన తేనె జోపుదామంటే సరే జోపుదాం పా నాన్న అని నేనైతే రావడం జరిగింది. అక్కడ చూడండి, ఆ కట్టెలోనే కందికర్రలో మనకు తేనె అయితే ఉండడం జరిగింది. అది ఎలా జోపుతాం అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, ఇక్కడ అవపడుతున్న ఈ కట్టెలోనే ఉంది తేనె. కొద్ది మండలు అయితే తీసుకురావడం జరిగింది. పొద్దుగాల కదా, ఒకవేళ కొన్ని ఈగలు కరుస్తాయి, పోతీగలు ఉంటే. ఇప్పుడు ఎట్లా జోపుదాం అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది, చూడండి.
ఇందులోనే మనం తేనె జోపేది. ఈ కట్టెలో చూడండి ఎంత పెద్దదిగా ఉందో. చిన్న తేనె ఇది, కానీ చాలా పెద్దదిగా ఉంది. ఈగలు అయితే లేస్తున్నాయి చూడండి. సో పొద్దుగాల కాబట్టి మనకి ఈగలు కరుస్తాయి కాబట్టి కొద్దిగా మనం ముసుగు అయితే కట్టుకోవాలి ముఖానికి.
ఓకే చూడండి, ఈ విధంగా అయితే బట్ట కట్టుకొని తేనె జోపుతున్నాం, ఎందుకంటే పొద్దుగాల కరుస్తాయి ఈగలు కాబట్టి.
తేనె చాలా పెద్దదిగానే ఉంది గడ్డ. ఈ విధంగా మండలతోటి మనం ఈగలు అనేది దులిపి ఈ యొక్క గడ్డను అయితే బయటికి తీసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చూసిరుగా తేనె ఎంత సింపుల్గా ఎంత నీట్గా తీసుకొచ్చాము. నేను మా నాన్న అయితే జోపుకు రావడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ తేనె అనేది చాలా మంచిది ఆరోగ్యానికి. చిన్న తేనె అనేది ఎవరైనా కొనుక్కోవాలంటే ప్యూర్ తేనె అయితేనే డబ్బులు 10 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు కానీ కొనుక్కోండి. ఎందుకంటే చాలామంది
పెద్ద తేనెని చిన్న తేనె అని అమ్ముతుంటారు. సో ఈ చిన్న తేనెని ఎలా గుర్తుపట్టాలంటే, చిన్న తేనె అనేది మనకు తెల్లగా ఉండి చాలా పలచగా ఉంటుంది. పెద్ద తేనె అనేది ముదురుగా ఉండి ఎరుపుదనంతో ఉంటుంది.
చిన్న తేనె చాలా స్వీట్గా టేస్టీగా ఉంటుంది. అదే పెద్ద తేనె మనకు కొంచెం మదమందంగా రుచి అనేది చాలా బాగుండదు. ఈ చిన్న తేనెలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి, అందుకే ఆయుర్వేదాలలో ఎక్కువగా అయితే ఉపయోగిస్తూ ఉంటారు.
అదేవిధంగా చూడండి, ఇక్కడ మీకు అవపడుతున్న యొక్క పాలతిట్ట అనేది తింటే చాలా బలమని మా నాన్న కూడా చెప్తూ ఉంటారు. చాలా బాగుంటుంది ఇది. కరోనా టైంలో ఈ తేనె అనేది మంచి ఔషధంగా అయితే పనిచేసింది. మా నాన్న ఎప్పుడు చెప్తుండేవాడు, ఇలాంటి తేనెలు కనపడ్డప్పుడు ఖరాబు చేయకూడదు, అప్పుడు ఇప్పుడు అక్కరొస్తుంది, ఇది చాలామందికి కూడా ఉపయోగపడుతుంది, చాలా ఆరోగ్యానికి మంచిదని చెప్తుండేవాడు. సో ఇది చాలా బాగా అయితే పనిచేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.